అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది చెప్పబోయేది ఏమిటి అంటే, పిల్లలు అదే పనిగా ఏంటంటే చీటికి మాటికి మొహం మొత్తం పేకపోయి శరీరం కూడా ఏంటంటే సన్నబడి ఎప్పుడు చూసినా సరే ఏడుస్తూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళకి ఒక విధానం అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికి మనకు కావాల్సినటువంటి వస్తువులు ఏంటంటే పసుపు, తర్వాత వచ్చేసరికి మనకి మిరపకాయలు, తర్వాత ఉప్పు, తర్వాత వచ్చేసరికి మనకి ఇంట్లో కనుక అందుబాటులో కనుక ఉన్నట్లయితే ఇది మనకు వచ్చేసరికి సున్నము, తర్వాత వచ్చేసరికి సరుపు. సున్నానికి బదులు సరుపు ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవచ్చు. సున్నం కనుక లేకపోతే సరుపు, సరుపు కనుక లేకపోతే సున్నం, ఎట్లాగైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా తయారు చేయాలి ఏందనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే ఖచ్చితంగా బాగా పనిచేస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మనకు కావాల్సింది బొగ్గులు, తర్వాత తర్వాత వచ్చేసరికి మనకి నిరుపయోగంగా ఉన్నటువంటి నిరుపయోగంగా ఉన్నటువంటి వెంట్రుకలు వెంట్రుకలు కావాలండి. ముందుగా ఏం చేయాలంటే ఒక మగ్గు తీసుకొని దానిలో దాని కొంత భాగానికి నీళ్ళు పోయాలి, సగభాగానికైనా పోసుకోవచ్చు. తర్వాత దానిలో ఏం చేయాలంటే పసుపు వేయాలి. పసుపు వేసి తర్వాత దానిలో అవకాశం ఉంటే సున్నం కానీ సరుపు కానీ వేయాలి. మీరు కనుక గమనించినట్లయితే సున్నం వేయగానే ఆ సరుపు నీళ్ళు కాస్త ఏంటంటే ఎర్రగా కావటానికి అవకాశం అనేది ఉంటుంది, ఎర్రగా ఉంటాయి అన్నమాట. దానిలో ఉప్పు, మిరపకాయలు, తర్వాత వచ్చేసరికి బొగ్గులు, ఇందాక ఈ వెంట్రుకలు సరిపోతాయండి. ఇవి కనుక ఇట్లా వేసేసి ఎవరైతే పిల్లలు చిక్కిపోయి అదే పనిగా ఏడుస్తూ ఉంటారో వాళ్ళని గుమ్మం ముందు కూర్చోబెట్టి, గుమ్మం ముందు అంటే మనకి గడప ఉంటుంది కదా, ఆ గడప మీద కూర్చోబెట్టి పైనుంచి కిందకి గనక మూడు సార్లు రాత్రిపూటగా రాత్రిపూట కానీ మధ్యాహ్నం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ బాగా ఉపయోగపడుతుందండి. ఇది సున్నం బదులు సరుపు వేసుకోవచ్చు. అదే కనుక సున్నం అందుబాటులో ఉంటే సరుపు వేయాల్సిన పని లేదండి. సున్నం కానీ సరుపు కానీ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి గుమ్మం ముందు కూర్చోబెట్టినటువంటి పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎడమ చేతి నుంచి ఐదు సార్లు చుట్టూరు కనుక తిప్పేసి ఒక చెట్టు మీద కనుక పోసినట్లయితే, పోసి కాళ్ళు చేతులు కనుక కడుక్కొని కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఏంటంటే మరుసటి రోజు నుంచి ఆ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో, పిల్లవాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైతే ఉన్నారో వారికి కాస్త చిక్కిపోయినటువంటి వారు కూడా ఏంటంటే బలంగా తయారు కావడానికి అవకాశం అనేది ఉంటుంది. అదే పనిగా ఏడవటం కూడా ఆపుతూ ఉంటారండి. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎట్లాంటి కామెంట్ మీరు కనుక మీకు ఎట్లాగా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.